నమస్తే. తాడేపల్లిలో మెగా డిఎస్సి నిరుద్యోగులు ఈరోజు జగన్ గారి కారుకు అడ్డం పడి, సార్ మొన్న జరిగిన డిఎస్సి ఎగ్జామ్లో మాకు అన్యాయం జరిగింది, దయచేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి జగన్ గారికి నిరుద్యోగులు మొత్తం వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చి, ఒక మహిళ అయితే జగన్ గారి దృష్టికి వచ్చి బోరు నేర్చింది. నాకు చాలా అన్యాయం జరిగింది సార్, ఈ డిఎస్సి మీద నేను చాలా నమ్మకం పెట్టుకున్నా, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కోచింగ్ తీసుకొని మరి ఈ ఎగ్జామ్ నేను రాయడం జరిగింది, ఈరోజు నాకు ఉద్యోగం రాలేదు, దయచేసి నాకు న్యాయం చేయండి, మీ కాళ్ళు పట్టుకుంటా, మీకు దండం పెడతా, మీ చేతులు పట్టుకుంటా అని చెప్పి ఒక మహిళ జగన్ గారికి వేడుకోవడం జరిగింది. నిజంగా డిఎస్సి స్టూడెంట్లు ఒకరు కాదు ఇద్దరు కాదు వేల మంది ఈరోజు తాడేపల్లికి వచ్చి జగన్ గారు వేరే కార్యక్రమంలో బయటకు వెళ్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా కారుకు అడ్డం పడ్డారు. అసలు వీళ్ళు ఎవరు ఏందని చెప్పి దగ్గరికి పిలిచి మాట్లాడితే వీళ్ళందరూ మెగా డిఎస్సి ఎగ్జామ్ రాసి మోసపోయిన నిరుద్యోగులు వీళ్ళు. కూటమి ప్రభుత్వం ఇప్పటికి కూడా ఎవరైతే నిరుద్యోగులు మోసపోయారు డిఎస్సి ఎగ్జామ్ రాసి వాళ్ళని పిలిచి కనీసం ఏ ఒక్కరితో కూడా వాళ్ళ సమస్యకి ఇంతవరకు కూడా పరిష్కారం చూపించాల. మొట్టమొదటిసారి మాకు డిఎస్సి ఎగ్జామ్ మేము రాసాం, మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఎస్టీ గిరిజన సోదరులు రోడ్డు మీదకి వచ్చి భారీ ఎత్తున ధర్నా చేశారు. ఓన్లీ గిరిజనులు, ఎస్టీ వాళ్ళు. మరి ఎస్సీ వాళ్ళు ఏడున్నారు, బీసీ వాళ్ళు ఏడున్నారు? మీకు అన్యాయం జరిగింది అని ప్రెస్ మీట్లు అవుతున్నారు, సోషల్ మీడియాలో అవుతున్నారు, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి మీకు అన్యాయం జరిగినప్పుడు మీరు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? మీ దగ్గర ఉన్న ప్రూఫ్లన్నీ తీసుకొని మీ దగ్గర ఉన్న ఆధారాలతో సహా మీరు రోడ్డు మీదకి రావాలి కదా, మీరు ఎందుకు రారు? ఇప్పుడు ఈరోజు కొంతమంది జగన్ గారి దృష్టికి వచ్చారు, మరి మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు? మేము స్టార్టింగ్ నుంచి కూడా ఫైట్ చేస్తున్న ఎవరి కోసం? మీకోసమే కదా. ఇప్పుడు మీకు అన్యాయం జరిగిందని చెప్పి మనం ఫస్ట్ నుంచి చేస్తుంటే కొంతమంది నిద్రమత్తుల నుంచి బయటకు వచ్చి ఇలా ఇలా అని చెప్పి కొంచెం వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి మన రాష్ట్రంలో ఈరోజు మెగా డిఎస్సి నిరుద్యోగుల పరిస్థితి ఘోరంగా తయారైంది. ఏ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులు డిఎస్సి ఎగ్జామ్ రాసి మాకు అన్యాయం జరిగిందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసిన పాపం లేదు, ఒక్క ఆంధ్రాలో తప్ప. ఈరోజు హైకోర్టులో డిఎస్సి స్టూడెంట్లు మాకు అన్యాయం జరిగిందని చెప్పి సుమారు 150 కేసులు వేశారు. అయినా సరే IT minister అయినా, లేకపోతే రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినా, హోమ్ మినిస్టర్ అయినా, చంద్రబాబు గారు అయినా సరే ఈ డిఎస్సి స్టూడెంట్తో చర్చలు జరిపిన పాపన బాల. అన్యాయం జరిగింది, అది మాకు తెలుసు, రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. మరి మీకు అన్యాయం జరిగినప్పుడు మీరు రోడ్ల మీద రండి, మీ జిల్లాలో సబ్ కలెక్టర్ ఆఫీసులు రండి, కలెక్టర్ ఆఫీసులకు వచ్చి మీరు ధర్నా చేయండి, మేము వస్తాం మీ వెనక, మేము వచ్చి ఫైట్ చేస్తామంటే మీరు రాకుండా ఇంట్లో కూర్చొని కామెంట్లు పెట్టుకుంటా, లైకులు కొడతా, ఈ వీడియోలు షేర్లు చేస్తుంటే మీకు లాభం జరగదు. ఈరోజు ధైర్యం చేసుకొని వాళ్ళంతటా వాళ్ళు కొన్ని వేల మంది జగన్ గారి దృష్టికి వచ్చారు. మరి మిగతా వాళ్ళంతా మీరు కూడా రావాలి కదా. పార్టీలతో సంబంధం లేదు, నాయకులతో సంబంధం లేదు. మనకు అన్యాయం జరిగినప్పుడు మనం ఏ పార్టీ అయినా సరే, ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా మనం ఫైట్ చేయాలి కదా. ఫైట్ చేసే హక్కు, రైట్స్ మనకు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో మీరు ఎందుకు తలదాచుకుని ఇంట్లో ఉంటారు? ఈరోజు జగన్ గారి దృష్టికి కొన్ని వేల మంది వచ్చారు, వాళ్ళకి మాత్రం అన్యాయం జరిగిందా? మీకు అన్యాయం జరిగిందిగా, మీరు ఎందుకు బయటికి రారు?
మీరు ఇంట్లో కూర్చొని మా వీడియోలు షేర్ చేయడం వల్ల, మా వీడియో లైకులు కొట్టడం వల్ల, మా వీడియోల కింద కామెంట్లు పెట్టడం వల్ల ఎవరికి లాభం లేదు. వీలైన త్వరగా మీకు న్యాయం జరగాలంటే పూర్తి స్థాయిలో మీరు రోడ్ల మీద రావాలి. మీరు రోడ్ల మీద వచ్చి విజయవాడలో అయినా ఎక్కడైనా సరే భారీ ఎత్తున ర్యాలీ కానీ చేస్తే కూటమి ప్రభుత్వం దెబ్బ దిగొచ్చింది. దిగొచ్చి 100% మీకు న్యాయం చేసింది. మీరు రాకుండా ఎక్కడో కూర్చొని ఏదో తెలుగు స్టేషన్లో మన తెలుగు రాష్ట్రాలు ఎక్కడెక్కడ కూర్చొని స్టేట్మెంట్ అయితే కుదరదు. ఇక్కడ ఉన్న వాళ్ళకే పట్టింది బాధ అన్నట్టు ఉంది మీరు చేసేది. అలా వద్దు. మీరు 10 మంది రోడ్డు మీదకి వస్తే మేము నలుగురు వస్తాం మీడియా సోదరులు. మీరు 100 మంది రండి, మేము 60 మంది 20 మంది వస్తాం. మీరు ఎవడు రాకుండా మీరేందో పట్టి పట్టినట్టుగా నిర్లక్ష్యంగా హైకోర్టులో కేసు వేసాం, కోర్టులో కేసు నడుస్తుంది. ఎన్ని రోజుల కేసు? ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి హైకోర్టులో. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు. పరిష్కారం న్యాయం జరగాలంటే మనం రోడ్ల మీద వచ్చి ధర్నాలు దీక్షలు చేయాలి. ఇవి చేస్తేనే మనకు న్యాయం జరిగేది, లేకపోతే జరగదు. ఇక్కడ మరీ ముఖ్యంగా ఎస్సీ సోదరులకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు ఉంటారు. మరి వీళ్ళ వల్ల ఉపయోగం ఏమైనా ఎస్సీలకు ఉందా లేదనేది ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎస్టీలకు సంబంధం అంటావా, ధైర్యం చేసుకొని స్వతంత్రంగా ముందుకు వచ్చిన గిరిజన సోదరులకి మా MPC media నుంచి మీ అందరికి సెల్యూట్ అండి. నిజంగా మాకు అన్యాయం జరిగింది, మా గిరిజనులకు ఇవ్వాల్సిన ఉద్యోగాలు మాకు ఇవ్వండి, ఎక్కడైతే మా గిరిజన ప్రాంతాలకు కేటాయించిన ఉద్యోగాల్ని మా గిరిజనులకే ఇవ్వండి అని చెప్పి స్వతంత్రంగా అడిగారు వాళ్ళు. మరి బీసీలు అడిగిపోయారు, మీ ఎస్సీలు ఎందుకు మీరు కదిలాడరు? మీరు ఎన్ని రోజులైతే నిర్లక్ష్యంగా ఉంటారో ఇక మీకు అన్యాయం అంతవరకు ఆగిపోయినట్టే. మీరు ఎప్పుడైతే ధైర్యం చేసుకుని రోడ్ల మీదకి వస్తారో అప్పుడే మీకు న్యాయం జరిగినట్టు. ఎందుకు ప్రతి జిల్లాలో రండి, బయటికి రండి, జిల్లా కలెక్టర్ ఆఫీసులు ముట్టడించండి, మీకు న్యాయం ఎందుకు జరగదు మేము చేస్తాం. మీరు వస్తే కదా. జగన్ గారు పొగాకు రైతులకు అన్యాయం జరిగిందని చెప్పి పొదిలి వస్తే ఇమీడియట్గా అక్కడున్న పొగాకు కింటాకి ఎంత రేటు పెంచారో తెలుసుగా. బంగారపాలెం మామిడికాయ రైతుల కోసం వస్తే కేజీ 6 రూపాయలు అంటే 12 రూపాయలు చేశాడు జగన్ దెబ్బ భయపడి. సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని చెప్పి ప్రతి నియోజకవర్గంలో 175 మంది ఎక్స్ ఎమ్మెల్యేలందరూ రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తే కూటమి ప్రభుత్వం ఒక్క పథకం ఒక్క పథకం అమలు చేసుకుంటూ వచ్చింది. ఈరోజు మీరు కూడా రోడ్డు మీదకి రండి. రోడ్డు మీదకి వస్తే మీకు ఎందుకు న్యాయం చేయరు? ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మీకు సపోర్ట్ చేయవా? కమ్యూనిస్ట్ పార్టీలు మీకు సపోర్ట్ చేయవా? రామచంద్రరావు గారి పార్టీ మీకు సపోర్ట్ చేయదా? మడదా చేసిందిగా. మీ ధర్నాలు కూడా అతను వచ్చి పాల్గొన్నాడుగా రామచంద్రరావు గారు. ఏ పార్టీ అయినా సరే మీకు అనుకూలంగా పనిచేస్తారు, మీకు మద్దతు ఇస్తారు. మీరు పిచ్చిగా గుడ్డిగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి మీ గ్రామంలో ఉన్న నాయకుల మాటలని వాళ్ళకి భయపడి మీరు ఇంట్లోంచి బయటికి రాకుండా సైలెంట్గా కూర్చుంటే మీకు న్యాయం జరగదు.
న్యాయం జరగదు. పసిపిల్లోడు ఏ విధంగా అయితే భూమి మీద బందాడతా అన్యాయం జరిగిందని చెప్పి బోరు నేడుస్తాడో మీ పరిస్థితి కూడా అదలాగా ఉంది. మీరు ఎప్పుడైతే రోడ్ల మీదకి వస్తారో ఆ రోజు మీకు న్యాయం జరిగింది. ఈరోజు జగన్ గారి దృష్టికి వచ్చారు, వాళ్ళ సమస్యను చెప్పుకున్నారు, ఎంతో కొంత జగన్ గారు భరోసా ఇచ్చాడు. సరే, అలా మీరు అన్న వస్తే రేపు నుండి మీకు సంబంధించి ఫైట్ చేసే అవకాశం కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ముందుకు వస్తాయి. 175 నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మీకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళు ధర్నాలు దీక్షలు కూడా చేస్తారు. ఏ అధికారులను సరే ఎదిరించి మిమ్మల్ని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి, ఇదిగో వీళ్ళకి ఇలా అన్యాయం జరిగింది, లిస్టులో వాళ్ళ పేరు ఎందుకు లేదు, వాళ్ళ కాల్ లెటర్ ఎందుకు ఇచ్చారు, ఇంకా 600 పోస్టులు మీరు ఎందుకు నియామక పత్రాలు ఇవ్వకుండా ఆపి పెట్టుకున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలకి ఆ పోస్టులు అమ్ముకుంటున్నారు అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఫైట్ చేసే అవకాశం ఉంది. చేసిద్ది కూడా మీరు బయటకు వస్తే. మీరు బయటికి రారు. వచ్చిన వాళ్ళని వాళ్ళకి మళ్ళీ ఫోన్లు కొట్టేది, ఎందుకు లేరా రారా అని కొంతమంది అవుతారు, కొంతమంది ఏమో పూర్తిగా వాళ్ళకి మద్దతు ఇస్తారు. మీరు ఎప్పుడు వస్తారు ఒక డేట్ చెప్పండి, ఒక టైం చెప్పండి, మేము రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, లేదా తర్వాత రోజు వస్తాం, మీరు చెప్పండి. లేదంటారా మాకు పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పండి, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. రేపు మీరు విజయవాడ వస్తానని చెప్పండి, నేను విజయవాడ వస్తా. రేపు మీరు వైజాగ్లో ధర్నా చేస్తామని చెప్పండి, వైజాగ్ మేము వస్తాం. లేదు గుంటూరు వస్తాం, కలెక్టర్ ఆఫీస్ మీద మేము ధర్నా చేస్తాం చెప్పండి, మేము గుంటూరు వస్తాం. మిమ్మ దగ్గర మేము ఏది ఆశించకుండా మేము ఫస్ట్ నుంచి కూడా మేము కష్టపడుతుంది ఎందుకు తెలుసా? డిఎస్సి నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీళ్ళకి అన్యాయం చేసిందని చెప్పి మేము ఫస్ట్ నుంచి కూడా ఫైట్ చేస్తుంది మీకోసం. మా గొంతు నక్కుతున్నా కూడా ఏదో విధంగా నలుమూలల నుంచి మీ తరపున మేము వాయిస్ ఇస్తుంది ఎందుకు? మీకు ఎప్పుడో ఒకసారి ఈరోజు కాకపోతే రేపైనా సరే న్యాయం జరిగిందని చెప్పి మేము ప్రభుత్వం మీద ఫైట్ చేస్తూనే ఉన్నాం. మా వయసు ఎంత, మా స్టామినా ఎంత, మీ వయసు ఎంత, మీ స్టామినా ఎంత, మీలో సగం ఉంది నాకు. మీలో కొంతమంది 40 ఇయర్స్ ఉన్నారు, 35 ఉన్నారు, 30 ఉన్నారు, 28 ఉన్నారు. నేను మీతో కంటే చాలా చిన్నవాడినిగా. నేను వచ్చి మీకోసం వాయిస్ ఇచ్చి నేను ఫైట్ చేస్తా, నేను ఎదురు తిరుగుతా, నేను గలపి మాట్లాడుతుంటే మీరు ఎందుకు రారు? ఆలోచించుకోండి. ఎంతకాడికి మన చెల్లికి, మన అక్కకి, మన ఫ్రెండ్కి, మన మామకి, బాబాయ్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే కుదరదు. మనకు అన్యాయం జరిగింది అని చెప్పి నాలుగు ఏడుస్తున్నట్టుగా ఎమోషనల్గా ఒక వీడియో పెట్టడం. ఎన్ని రోజులు ఈ సూసైడ్లు? డిఎస్సి స్టూడెంట్లు చాలామంది చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు మన జరిగిన ఎలా ఈ ఎగ్జామ్లో మాకు అన్యాయం జరిగిందని చెప్పి. మరి కొంతమంది వాళ్ళ నీళ్ళు పట్టుకుని నాయకులు చుట్టూ తిరుగుతున్నారు. ఇంకొంతమంది అయితే కలెక్టర్ ఆఫీసులకు పోతున్నారు, కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకట్లా. ఇలా మనకు అపాయింట్మెంట్ దొరకాలన్నా, మనకు న్యాయం జరగాలన్నా ఈ ప్రభుత్వం పూర్తిగా దిగొచ్చి మన నిరుద్యోగులకి అండగా నిలబడాలంటే మనందరం ప్రతి జిల్లాలో రోడ్ల మీద వచ్చి ధర్నాలు దీక్షలు చేయాలి. మనం ఏ ఒక్కటి కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తే పూర్తి స్థాయిలో డిఎస్సి అనేది పూర్తి స్థాయిలో పాతాళానికి వెళ్ళిపోద్ది, పాతాళానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు జరిగింది అన్యాయం ఏది, కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొట్టమొదటిసారి కొన్ని వేల మంది నిరుద్యోగులు డిఎస్సీలు విద్యార్థులకు అన్యాయం జరిగింది. సంవత్సరానికి ఒకసారి ఇస్తాను డిఎస్సి ఉద్యోగాలు, మరి రెండో సంవత్సరం కూడా జరిగిందేగా. మొదటి సంవత్సరమే అలా జరిగిందంటే రెండో సంవత్సరం జరగదని గ్యారంటీ ఏమైనా ఉందా? 100% రెండో సంవత్సరం కూడా మెగా డిఎస్సి విద్యార్థులకి అన్యాయం జరిగిద్ది, అన్యాయం చేస్తారు, మీరు ఏం చేయలేరు. ఎగ్జామ్ రాయడం, ఫ్యాట్ డాడీ రాయడం, పెన్ని పక్కిసి రాయడం, ఈ సెల్లు తీసుకోవడం, వాడికి వీడికి మెసేజ్ పెట్టుకోవడం, బోరుని ఏడవడం. మిమ్మల్ని నమ్ముకొని మీ మీద ఆశలు పెట్టుకొని కూలి నాలి పనులు చేసుకొని మీ తల్లిదండ్రులు రూపాయి రూపాయి కూడబెట్టి మీరు ఎక్కడైతే కోచింగ్ తీసుకుంటారో ఆ కోచింగ్ సెంటర్ మీకు డబ్బులు పంపిస్తానే ఉంటారు, ప్రతి నెల పంపిస్తానే ఉంటారు. మీరు హాస్టల్కి డబ్బులు కట్టుకుంటా, ఈ కోచింగ్ సెంటర్ డబ్బులు కట్టుకుంటా అనేక కష్టాలు పడతా, ఒక పూట తిని ఒక పూట తినక, ఇంట్లో ఒకరోజు డబ్బులు పంపించి ఒక నెల పంపించలేక ఎన్నో కష్టాలు ఎదుర్కొంటా మీరు ఈ ఎగ్జామ్స్ రాస్తారు, మీకు అన్యాయం జరిగిద్ది, చివరికి మళ్ళీ మోసపోతారు. నేను మెగా డిఎస్సి స్టూడెంట్లకి పూర్తిగా మా MPC MEDIA తరపున 100% మీకు మద్దతు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం, మీ వెనక మేము ఉంటాం. వీలైతే మీరు రోడ్ల మీద రండి. మిమ్మల్ని ఒకవేళ పోలీసు అధికారులు కంట్రోల్ చేయాలనుకున్నా మిమ్మల్ని అదుపు చేసి రోడ్ల మీద పకాడ్లు పట్టుకొని ధర్నాలు దీక్షలు చేయనీయకుండా మీకు అడ్డు చెబితే, పోనీ మీ ఫైట్కి ఏమన్నా కూటమి ప్రభుత్వం షరతులు ఆంక్షలుగా విధిస్తే చివరికి మేము రోడ్ల మీద వచ్చి మేము తన్నులు తింటాం రండి. మేము తన్నులు తినడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా గొంతు నక్కుతున్నా కూడా చివరి వరకు కూడా మీ వంతుగా మేము నిలబడుతున్నాం కదా మీ సైడు, మరి మీరు ఎందుకు రారు? ఈరోజు జగన్ గారి దృష్టికి వచ్చారు. 100% జగన్ గారు తన వంతుగా చేయవలసిన సాయం జగన్ గారు చేస్తాడు, చేసి తీరుతాడు కూడా. జగన్ గారు న్యాయం చేస్తాడు. జగన్ గారి నమ్మకం మీద, జగన్ గారి మీద నమ్మకం ఉంటేనే ఈరోజు జగన్ గారి దృష్టికి వచ్చారు. కొన్ని వేల మంది నిరుద్యోగులు డిఎస్సి స్టూడెంట్లు జగన్ గారిని తిట్టుకున్న రోజులు ఉన్నాయి. డిఎస్సిని గాలి వదిలేశాడు, డిఎస్సిని పట్టించుకోడు, డిఎస్సి ఉద్యోగాలు వేయడు, మా డిఎస్సి ఉద్యోగుల నిరుద్యోగుల పరిస్థితి ఏందని చెప్పి కొన్ని వేల మంది అన్నారు. ఆ రోజు మీరు జగన్ గారి మీద కోపంతో ఏదో విధంగా ఆ సచివాలయ ఉద్యోగాలు మీరు రాయలా, మీకు ఉద్యోగాలు రాలా. మీరు నమ్ముకుంది డిఎస్సి, డిఎస్సి, డిఎస్సి. ఈ డిఎస్సి చివరికి మీరు నమ్ముకుంటే మీ చెవులో మల్లెపూలు పెట్టింది. దయచేసి ఎవరైతే మెగా డిఎస్సి ఎగ్జామ్ రాసి పూర్తిగా మీకు అన్యాయం జరిగి మోసపోయారు, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీలకి, ఎవరికైనా సరే, కమ్మ సోదరులకైనా రెడ్డి సోదరులకైనా ఎవరికైనా సరే, కులం మతంతో సంబంధం లేకుండా మీకు అన్యాయం జరిగితే కాబట్టి మీ అంతటా మీరు స్వతంత్రంగా రోడ్ల మీద రండి. రేపే రండి, మీకు నచ్చిన కలెక్టర్ ఆఫీస్కి పోయి ముట్టడిద్దాం, ఇలా చంద్రబాబు గారి ఇంటిని ముట్టడిద్దామా, లోకేష్ గారి ఇంటిని ముట్టడిద్దామా, పవన్ గారి ఇంటిని ముట్టడిద్దామా? వాళ్ళకి వెళ్ళి లేదు డైరెక్ట్గా సార్ ఇదిగో మా వినతి పత్రం తీసుకోండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి వీళ్ళ ముగ్గురు ఎవరికైనా చెప్దామా, లేదా హోమ్ మినిస్టర్ అనితా గారి దృష్టికి వెళ్దామా?
మీ ఇష్టం, నిర్ణయించుకోండి. మనకు సమయం ఎక్కువ లేదు. ఎంత తొందరగా మనం వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకొని ముందుకొచ్చి ఫైట్ చేస్తే తొందరగా మీకు న్యాయం జరిగిద్ది. మీరెంత లేటుగా నిర్లక్ష్యంగా పట్టి పట్టినట్టుగా వదిలేస్తే మటుకి ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అది మొత్తం గాలికి వదిలేసినట్టే. ఇక ఏ సంవత్సరం కాదు కదా, ఎప్పుడు కూడా మీకు అన్యాయం జరగదు. ఈ డిఎస్సితో కొంతమందికి వాళ్ళ ఏజ్ లిమిటెడ్ కూడా అయిపోద్ది, వాళ్ళు ఇంక దేనికి పనికిరారు. మీ వయసు పూర్తిగా అయిపోద్ది, మీకు నెత్తి మీద జుట్టుడు పోద్ది, మీకు పుట్టిన పిల్లలు కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆ అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా నాకు తెలిసి బహుశా పెళ్ళిళ్ళు కూడా వచ్చి ఉంటారు. అది పరిస్థితులు. మీరు దీన్ని నమ్ముకున్నారు, మీకు అన్యాయం జరిగింది కాబట్టి వయసుతో సంబంధం లేకుండా, కులంతో మతంతో సంబంధం లేకుండా అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి రండి. మేము ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో సహకరిస్తాం. మా ఛానల్ తరఫున మీకు మద్దతు ఇస్తాం, సపోర్ట్గా నిలబడతాం. దేనికైనా మేము సిద్ధంగా తెగబడి నిలబడతాం. మా వెనక మీరు ఉండండి, లేదా మీ వెనక మేము ఉంటాం. దయచేసి మెగా డిఎస్సి స్టూడెంట్లరా, వీళ్ళని తొందరగా మీరు ఏ విధంగా వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకుంటారో, ఏ విధంగా మీరు ఒక యూనిటీకి వస్తారో వీళ్ళని తొందరగా మీరు రండి. 100% మీకు న్యాయం జరుగునంత వరకు మీకు సపోర్ట్గా మేము నిలబడతాం. Thank you.